లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానంగా ప్రకటన గ్రంథము మూడో అధ్యాయము పదో వచనాన్ని చూసుకుందాం. లోకమంతటి మీదికి రాబోవు శోధన కాలంలో నేను నిన్ను కాపాడెదను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇక్కడ చక్కటి వాక్యాన్ని మనం చూస్తున్నాము. శోధన కాలంలో నేను నిన్ను కాపాడుతాను, ఇబ్బందికరమైన పరిస్థితిలో నేను నిన్ను రక్షిస్తాను, నీవు శ్రమల్లో, బాధల్లో, కష్టాల్లో ఉండడము నేను చూడలేను, నేను నిన్ను రక్షిస్తాను అని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. మరి ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు కూడా శోధనలో ఉన్నావేమో, సైతాన్ నిన్ను శోధిస్తున్నాడేమో, నీ మీద చేతబడేమని శక్తులు పనిచేస్తా ఉన్నాయేమో, నీ కుటుంబంలో సమాధానం లేదేమో, ఆర్థికంగా ఇబ్బందులు పాలవుతున్నావేమో, డెవలప్మెంట్ లేదేమో, మానసికంగా కృంగిపోయినావేమో, నీ శరీరంలో ఏదన్నా అనారోగ్యంను బట్టి బాధపడుతున్నావేమో, దేవుడు నిన్ను స్వస్థపరచగలడు. యేసయ్య నీకు సహాయం చేయగలడు. రాబో ఆ శోధన కాలంలో దేవుడు నిన్ను కాపాడుతాడు. ఈ ప్రకటన గ్రంథం అంతా కూడా యేసుప్రభు వారి రెండో రాకడ గురించి రాయబడింది, యుగాంతం గురించి రాయబడింది. అయితే శోధన కాలం రాబోతుంది, అక్కడక్కడ కరువులు రాబోతున్నాయి, భూకంపాలు రాబోతున్నాయి, యుద్ధాల గురించి, యుద్ధ సమాచారాల గురించి మీరు వినబోతున్నారు. ఎన్నో శ్రమలు రాబోతా ఉన్నాయి, ఈ లోకంలో ఎన్నో కష్టాలు రాబోతున్నాయి, భవిష్యత్తులో ఎంతో ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్ప ఏర్పడ ఏర్పడబోతున్నాయి. అయితే ఆ శోధన కాలంలో నేను నిన్ను కాపాడుతాను. ఆమేన్, హల్లెలూయా. ఆ శ్రమల దినాల్లో నేను నీకు తోడుగా ఉంటాను, నిన్ను రక్షిస్తాను, నిన్ను నా సిలువ చాటున భద్రపరుస్తాను, నా రెక్కల నీడలో నిన్ను కాపాడుతాను, నిన్ను నీ పిల్లలను నేను దీవిస్తాను. చక్కటి బ్లెస్సింగ్స్ అండి. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. రాబో ఆ కష్టాల్లో, ఆ శ్రమల్లో నీకు ఏ హాని కలగకుండా దేవుడు కాపాడుతాడు. నాకేమైపోతుందో అండి, నా భవిష్యత్తు ఏమవుతుందో, నా పిల్లల బ్రతికి ఏమవుతుందో, మా భర్త ఎప్పుడు మారుతాడో, నా జీవితం ఎప్పుడు బాగుపడుతుందో, మా భార్య మారదండి, నా కుటుంబ పరిస్థితులు బాగాలేవండి. దేవుడు నిన్ను రక్షిస్తాడు, నీకు మంచి భవిష్యత్తునిస్తాడు, నీ కుటుంబాన్ని ప్రభు పోషిస్తాడు. డబ్బులు లేవని, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయని కృంగిపోవద్దు. అప్పుల బాధలు ఎక్కువైపోయినాయండి, నేను చనిపోతాను, ఇంకా నాకు మరణమే శరణమని దిగులు పడొద్దు. రాబో ఆ శోధన కాలంలో దేవుడు నిన్ను కాపాడుతాడు. ఇప్పుడున్న ఈ మంచి స్థితిలో కూడా దేవుడు నిన్ను అభివృద్ధి పరుస్తాడు. ఆమేన్. బ్రదర్, నేను ఇప్పుడు బాగానే ఉన్నా బ్రదర్, భవిష్యత్తులో ఏమవుతుందో? భవిష్యత్తులో ఏమీ కాదు. ఆ శోధన కాలంలో దేవుడు నిన్ను కాపాడుతాడు, మంచి బ్లెస్సింగ్స్ ఇస్తాడు, దేవుడు నిన్ను అభివృద్ధి పరుస్తాడు. నిన్ను చూసిన వాళ్ళు, అరే ఈ బిడ్డ ఇంతగా దీవింపబడ్డాడు, దేంటి కారణమని మళ్ళీ వాళ్ళు ఆశ్చర్యపోయే విధంగా దేవుడు నిన్ను దీవిస్తాడు. అలాంటి బ్లెస్సింగ్స్, అలాంటి ఆశీర్వాదాలు దేవుడు మీ అందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి, మంచి ఆశీర్వాదాలతో నింపండి, మంచి అభివృద్ధినివ్వండి. నీ కృపా కాపుదల వారికి తోడుగా ఉంచండి. రాబో శోధన కాలం నుంచి ఆ శ్రమల కాలంలో మీరు వారిని తప్పించండి, కాపాడండి, మంచి అభివృద్ధిని ఇవ్వండి, తోడుగా ఉండి దీవించండి. అనారోగ్యంతో ఉన్న వారిని ముట్టి స్వస్థపరచండి. కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, మెడ నొప్పులు, ప్రభా గుండెలో సమస్య, ఛాతీలో మంట, క్యాన్సర్ లాంటి మరణకరమైన రోగాలైనా సరే ముట్టి స్వస్థపరిచి మంచి ఆరోగ్యం ఇచ్చి దీవించమని, వారి ఫ్యామిలీని మీరు దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. The Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కమెంట్ రూపంలో తెలియజేయొచ్చు. మరియు మీరు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయొచ్చు. మా phone number double eight zero one eight double two triple seven. God bless you.